Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము: పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడు. హెబ్రీలు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనము. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే పరిశుద్ధముగా ఉంటారో వారు దేవునిని చూస్తారు. పరిశుద్ధత లేకుండా ఎవరైతే ఉంటారో వారు దేవుణ్ణి చూడలేరు. అయితే ఒక్కసారి ఆలోచించండి, పరిశుద్ధత కలిగి జీవిస్తున్నామా? పరిశుద్ధత కలిగి జీవిస్తే దేవుణ్ణి చూడడం అంటే పరలోక రాజ్యం చేరుతాం, అక్కడ దేవుణ్ణి చూస్తాం. ఈ లోకంలో చాలామంది నేను దేవుణ్ణి చూశాను అన్న మాట మీరు నమ్మొద్దు. దేవుణ్ణి ఏ నరుడు ఎప్పుడూ కూడా చూడలేదు. మోషే అంతటి వాడే దేవుణ్ణి చూడలేకపోయాడు. దేవుని వలె మన శరీరాలు కూడా మారిపోవాలి. అప్పుడు మాత్రమే మనం దేవుణ్ణి చూడగలం. మీరు పరిశుద్ధులై ఉండి తోటివారితో సమాధానముగా ఉండడం, నీ ప్రవర్తనను కాపాడుకోవడం, దేవునికి ఇష్టముగా బ్రతకడం, ఏ పాపము చేయకుండా యథార్థత కలిగి జీవించుటే పరిశుద్ధత. ఈరోజు ఇలా బ్రతుకుతున్నామా? ఆలోచించు. యేసును నమ్మి ఆయనలోకి వచ్చినట్లయితే నీవు పరిశుద్ధముగా జీవించడం అనేది అర్థమవుతుంది. ఆయన రాజ్యానికి చేరడానికి నీకు అర్హత కలుగుతుంది. నీ స్థితి ఎలాగుంది? పరిశుద్ధముగా జీవిస్తేనే ఆయన రాజ్యం చేరగలవు. ఇకనైనా పరిశుద్ధముగా జీవించడానికి ఇష్టపడితే ఆయన రాజ్యంలో చేరి నిత్యము స్తుతించే భాగ్యము నీకు కలుగుతుంది. ఏది ఏమైనా కానీ నీ ఇష్టమే, ఆలోచన చెయ్యి. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.